హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు India versus Australia women's O D I series start అవుతుంది. వరల్డ్ కప్కి ముందు ఇది మంచి బయలాటరల్ సిరీస్గా చెప్పుకోవచ్చు. అండ్ ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ జరుగుతాయో వాటిని అన్నిటిని సరి చేసుకునే అవకాశంగా ఈ సిరీస్ పెట్టడం చాలా మంచి పని కింద భావించవచ్చు. అండ్ ఎవరు కూడా ఇంజురీ కన్సర్న్ నుంచి బయటకు వెళ్లకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఈరోజు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కూడా ఉంది, Asia Cup twenty twenty five. మరి ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. And match number five Bangladesh versus Sri Lanka మధ్య మ్యాచ్ ఎలా జరిగింది ఏంటి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఈరోజు శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్కి అవైలబుల్గా ఉండకపోవచ్చు అన్నట్టుగా తెలుస్తుంది. చిన్నపాటి ఇంజురీ కన్సర్న్ ఉండడం వల్ల తను దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి సంజు శాంసన్కి చోటు లభించవచ్చు, లేదా ఇద్దరు వికెట్ కీపర్లు కూడా ఆడవచ్చు, చెప్పలేని పరిస్థితి, మరి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది శ్రీలంక. మంచి స్టార్ట్ అనే చెప్పుకోవచ్చు శ్రీలంకకి. పాకిస్తాన్ సారీ బంగ్లాదేశ్కి మాత్రం ఆరంభం పేలవమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే back to back two maiden overs వచ్చినప్పటికీ ఆ ఓవర్స్ వికెట్ మేడిన్గా మారాయని చెప్పుకోవచ్చు. ఫస్ట్ త్వరగానే వికెట్స్ కోల్పోవడం అయితే జరుగుతూ వచ్చింది. అయితే హృదయ్ కూడా త్వరగానే వెళ్ళిపోయాడు, ఈసారి ఎక్కువసేపు నిలవలేకపోయాడు. అది క్యాచ్ మిస్ అయినా కానీ, చరిత్ అసలంక క్యాచ్ డ్రాప్ చేసినా కానీ ఆ క్యాచ్ ఎంత ఇంపాక్ట్ పర్లేదని చెప్పుకోవచ్చు వాళ్ళకి, శ్రీలంకన్స్కి. సో ఇన్ఫ్యాక్ట్ ఇంపాక్ట్ఫుల్ చూపించింది ఎవరైనా ఉన్నారా అంటే శ్రీలంకన్ సైడ్ అది దుష్మంత చమీరా మాత్రమే అని చెప్పుకోవచ్చు. అయితే Eleven for the loss of three wickets దగ్గర నుంచి లిటన్ దాస్, మెహదీ హసన్ మిరాజ్ కొంచెం ఆదుకునే ప్రయత్నం చేసినప్పటికీ లిటన్ దాస్ మాత్రం ఆ, మంచిగా ఆడుతూ వచ్చాడు. బట్ మెహదీ హసన్ మిరాజ్ ఎక్కువసేపు క్రీజ్లో కుదురుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. నైన్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత ఫిఫ్టీ ఫైవ్ దగ్గర, sorry, fifty three for the loss of five wickets దగ్గర Liton Das twenty eight runs వేసి అవుట్ అయ్యాడు. ఇప్పటివరకు మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతూ వస్తుంది. ఆ, షమీమ్ హుస్సేన్ అండ్ జాకర్ అలీ ఇద్దరు ఆపద్ బాంధవుడి పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్ని గట్టెక్కించారని చెప్పుకోవచ్చు. సో వీళ్ళిద్దరి కారణంగానే one hundred and thirty nine వరకైనా రీచ్ అవ్వగలిగింది. Fifty three for loss of five wickets దగ్గర నుంచి unbeaten eighty six runs partnership అయితే రావడం జరిగింది ఇన్ సిక్స్టీ ఫైవ్ బాల్స్. శ్రీలంకన్స్కి ఏమీ అర్థం కాలేని పరిస్థితి. అయితే దసున్ షనకని టార్గెట్ చేసుకున్నారు అటాక్ చేయడానికై. సో మంచి బౌండరీస్ సాధిస్తూ వచ్చారు. తన బౌలింగ్లో అనాలిసిస్ మొత్తం దెబ్బతినింది, తన బౌలింగ్ ఫిగర్స్ మొత్తం. అయితే దుష్మంత చమీరా ఆకట్టుకునే ప్రయత్నం చేశాడని చెప్పాను కదా. ఎందుకు అంటే తను ఒక వికెట్ తీసుండొచ్చు, but under fifteen below fifteen runs అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ, ఒకటే ఒక బౌండరీ కన్సిడర్ చేశాడు తన బౌలింగ్లో. అది కూడా తను వేసిన లాస్ట్ స్పెల్లో, అంటే లాస్ట్ ఓవర్లో స్లాట్లో ఇచ్చాడు. Thank you very much అని ఆ, జాకర్ అలీ బౌండరీస్ కొట్టి ఫార్టీస్లోకి అయితే రీచ్ అయ్యాడని చెప్పుకోవచ్చు. మంచి యాంకర్ రోల్ పోషించాడు షమీమ్ హుసేన్కి. సో ఇద్దరు ఫార్టీ వన్ ఫార్టీ టూలోనే ముగించాల్సి వచ్చింది. ఎక్స్ట్రాస్ లెవెన్ రన్స్ అయితే ఇచ్చారు. అయితే పతిరానా ఒకటే ఓవర్లో రెండు రన్స్, సారీ, రెండు వైడ్స్ అయితే ఇచ్చాడు. ఆ ఓవర్లో మాత్రం సిక్స్టీన్ రన్స్ వచ్చాయి తను వేసిన లాస్ట్ ఓవర్లో. తను వేసిన లాస్ట్ ఓవర్లో సిక్స్టీన్ రన్స్ రావడం వల్ల ఈ రకంగా తయారైందని చెప్పుకోవచ్చు. సో దుష్మంత చమీరా ఒకటే ఒక బౌండరీ కన్సిడర్ చేసినా కానీ బిలో థర్టీన్ ఫోర్టీన్ రన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫలితంగా ఫైవ్ వికెట్స్ కోల్పోయి వన్ థర్టీ నైన్ రన్స్ అయితే చేయగలిగింది. హసరంగా తను వేసిన మొదటి ఓవర్లోనే సెకండ్ బాల్కే వికెట్ తీసుకోవడం అయితే జరిగింది. టూ ఫర్ ట్వంటీ టూ తన ఫోర్ ఓవర్స్ కోటాలో తీసుకోవడం అయితే జరిగింది. తర్వాత నువాన్ తుషారా వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేశాడు. అక్కడ నుంచి ఆ, దుష్మంత చమీరా ఒక వికెట్ తీసుకున్నాడు. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. అయితే లేటుగా అర్థం చేసుకున్న లేటెస్ట్గా గేమ్ ప్లాన్ అయితే గేమ్ ప్లాన్కి అయితే స్టిక్ ఆన్ అయింది శ్రీలంక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు బౌండరీస్ సాధిస్తూ వచ్చారు. పేస్ ఆఫ్ చేసి వేస్తే మాత్రం టార్గెట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంది అని భావించారు అని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన శ్రీలంకకి ఆరంభం యావరేజ్, బట్ ముగింపు సూపర్ అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఫస్ట్ థర్టీన్ రన్స్ దగ్గర కుషల్ మెండిస్ త్రీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అక్కడ నుంచి అది కూడా న్యూ బాల్లో ముస్తఫిజుర్ రెహమాన్ ముంబై ఇండియన్స్లో ఎక్కడైతే వికెట్స్ అందించి వచ్చాడో అక్కడ నుంచి మళ్ళీ ఎక్కడైతే మొదలుపెట్టి అక్కడ నుంచే వికెట్ల పతనం ఎక్కడ కూడా ఆపలేదని చెప్పుకోవచ్చు. న్యూ బాల్లో వికెట్స్ తీస్తూ వస్తాడు కాబట్టి. సో మళ్ళీ ఇక్కడ కూడా స్టార్ట్ చేశాడు. త్రీ రన్స్కి తనని అవుట్ చేసిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. ఇద్దరు మధ్య ninety four ninety five runs partnership అయితే వచ్చింది. నైంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా fifty one runs part sorry fifty one runs వేసి అవుట్ అయ్యాడు పతుమ్ నిశంక. మంచి ఇంపాక్ట్ఫుల్ నాకైతే ఆడాడని చెప్పుకోవచ్చు. బట్ తనకి తోడుగా వచ్చిన వాళ్ళు తలా ఇంత చేయి వేసి మ్యాచ్లో గెలుపుకు కీలక కారకులైతే అయ్యారని చెప్పుకోవచ్చు. సో సూపర్గా పార్ట్నర్షిప్ చేస్తూ లిటిల్ లిటిల్ పార్ట్నర్షిప్ చేస్తూ వచ్చారు కాబట్టి ట్వంటీ అవర్స్ లోపు కాకుండా దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ లోపే ఈ రన్ చేసి అయితే పూర్తి అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే హండ్రెడ్ అండ్ టెన్ అవర్స్లోనే హండ్రెడ్ అండ్ సెవెన్ రన్స్ వరకు తీసుకొచ్చారంటే ఎంత ఫాస్ట్గా ఆడారో అర్థం చేసుకోవచ్చు. ఇన్ని రోజులు మనం ఏషియా కప్లో ఇదే మిస్ అయింది. మరి ఈరోజు ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా నుంచి సారీ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ నుంచి ఇలాంటి గేమ్ని చూడాలని అయితే అనుకుందాం కోరుకుందాం ఇద్దరు జట్ల నుంచి. మరో విషయం ఏంటంటే ఇషారా మస్తకి player of the match award అయితే రావడం జరిగింది. తను ఫార్టీ సిక్స్ రన్స్ అయితే చేశాడు. తక్కువ బాల్స్లో చేసినందువల్ల తనకి player of the match award అయితే రావడం జరిగింది. వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ చూస్తే ముస్తఫిజుర్కి ఒక వికెట్, తంజిమ్ హసన్కి ఒక వికెట్, తర్వాత రిషాద్ హుసేన్కి రెండు వికెట్లు అయితే రావడం అయితే జరిగింది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.